జిల్లా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించారు. జగిత్యాల టౌన్ హాల్లో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఘనంగా రక్షాబంధన్ కార్యక్రమంలో విద్యార్థినీలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రక్షాబంధన్ ఒకరినొకరు కట్టుకొని రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా వచ్చేసినటువంటి సుంకర మౌనిక మాట్లాడుతూ, హిందూ మహిళలు, అమ్మాయిలు మన హైందవ సంస్కృతిలో ఒక కట్టుబొట్టు మరియు సాంప్రదాయాల పండుగలు జరుపుకోవాలని అన్నారు. విద్యార్థిని లవ్ జిహాద్ బారిన పడకూడదని, అలా జరిగిన వారు ఎంతోమంది హిందూ అమ్మాయిలు ఇబ్బందులు పడి మరణించారని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో భీమాతి ఉమా, డాక్టర్ ముదులతారెడ్డి, ముదుగంటి ఉమారాణి, కల్వ సునంద, వడ్నాల రజిత, వాణిశ్రీ, విహెచ్పి జగిత్యాల జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, జిల్లా నగర అధ్యక్షులు జిట్టవేని అరుణ్ కుమార్, జిల్లా సహకార్యదర్శి గాజోజు సంతోష్ కుమార్, జగిత్యాల కార్యదర్శి కస్తూరి రాజన్న, నగర కార్యదర్శి ఎదురుగట్ల పరంధాం, బజరంగ్ దళ్ నగర సంయోగ పాదం మహేందర్, విశ్వ దుర్గం కృష్ణ, వెంకటేష్, ఏసీఎస్ రాజు, చిట్ల గంగాధర్, అశోక్రావు, జగిత్యాలలోని వివిధ కాలేజీల విద్యార్థినులు, సేవికా సమితి మహిళలు, హిందూ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
మరి మనకు కుల, ప్రాంత, భాష, క్యాస్ట్, రీజియన్, లాంగ్వేజ్ కి బియాండ్గా మనం ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ అవసరమా? కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది కదా. నేను ఇంకో విషయం చెప్తా. టూ థౌజండ్ ట్వంటీ టూలో త్రీ ఇయర్స్ కింద నేను ఒక కేసు చూసాను. సోనీ యాదవ్ అనే అమ్మాయి వెళ్ళినప్పుడు హస్బెండ్ని హిందూ ముస్లిమా అని టెర్రరిస్ట్, ఒక ముస్లిం టెర్రరిస్ట్ అడిగితే అతను హిందూ అని చెప్పిండు. చెప్పగానే చంపేసాడు. చంపేసిన తర్వాత భార్య అడిగిందంట, నా భర్తను చంపేసినావు కదా, ఇప్పుడు మనం పెళ్లి చేసుకొని ఏమనుకుంటాం, లైఫ్ లాంగ్ ముసలోళ్ళు అయ్యేదాకా భర్తతో ఉండాలి అనుకుంటాం కదా, మరి అట్లా చంపేసినావు కదా నా నా భర్తని, నన్ను కూడా చంపేయని అడిగితే పోయి మోదీకి చెప్పు అన్నాడు. ఏమన్నాడు? అందుకే మోదీ ఏం చేసిండు? ఆపరేషన్ సింధూర్ చేసేసి వాళ్ళందరినీ ఫసక్. సో మరి ఈ వీడియో చూసినప్పుడు మీకు బాధ అనిపించిందా? ఆ అమ్మాయికి అంత బాధ అయింది అని అనిపించిందా? ఇప్పుడు వేరే దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ ఏ హిందువుకు బాధ అయినా మనం బాధపడకపోతే మనము హిందువు కాదు. ఆ అమ్మాయి అందరి కోసం మనం బాధపడ్డాం. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చనిపోయారు హిందువులు, ముస్లిం టెర్రరిస్టులు చంపేశారు. అసలు వాళ్ళు ఎందుకు చంపేసారు?
हे अल्लाह के बंदे हंस दे, अल्लाह के बंदे, अल्लाह के बंदे हंस दे, जो भी हो मोदी।
క్లాస్లా విడిపోతారు. ఒకటి కులం, ఇదేం కులం, ఎంత చీప్ థాట్ కదా, చీప్ థాటా కదా. మళ్ళీ మీ.
ఏ ప్రాంతం అంటే మీరు తెలంగాణనా, మీది గుజరాతా, మీది రాజస్థానా, మీది తమిళనాడువా?
యాభై.
నెక్స్ట్ భాష. నా తెలుగు భాషనే గొప్పది, హిందీ భాష తక్కువ, తమిళం భాష తక్కువ, కన్నడ భాష తక్కువ.
పైసలు లేవు.
ఇది చీప్ మైండ్ సెట్. త్రీ పార్ట్స్లో మనం విడిపోతాం, త్రీ విషయాలలో. ఏంటి అది? ఒకటి కులం, ప్రాంతం, భాష.
ఎప్పటి నుంచి ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేయకు.
ఇప్పుడు మీరు ఏ కులమైనా కానీ, కమ్మ, కాపు, రెడ్డి, వెలమ, మాల, మాదిగ, ఏ కులమైనా కూడా మీరు భారతదేశం బయటికి వెళ్ళినాక, మేము బయటికి వెళ్తే మిమ్మల్ని వాళ్ళు హిందూగా చూస్తారు. ఆపరేషన్ సింధూర్లో హిందూ అని కాల్చేసిండా, కులం అని చూసి కాల్చిండా? నెక్స్ట్ మనము ప్రాంతాధారంగా విడిపోతాం. మేము తెలంగాణ, మేము ఆంధ్ర, మేము గుజరాత్, మేము కర్ణాటక. మన పాస్పోర్ట్ మీద తెలంగాణ సిటిజన్ అని ఉంటుందా, భారతీయ సిటిజన్ అని ఉంటుందా? సిటిజన్ ఆఫ్ భారత్, అవునా? మరి అట్లాంటప్పుడు మనం ఆ, ఈ దేశానికి పౌరులుగా ఉండాలా? ఒక హిందూగా ఈ దేశానికి పౌరులుగా ఉండాలా, తెలంగాణ వాడినని ఆంధ్ర వాడినని అని ఉండాలా? దేశ పౌరుడిగా ఉండాలి. నెక్స్ట్ భాష. అప్పో నా భాషే గొప్పది, తమిళం తక్కువ నా భాష కన్నా, కన్నడ నా భాష కన్నా తక్కువ అని మిగతా భాషలను చులకన చేయడం. సంస్కృతం నుంచి వచ్చిన భారతదేశంలో ఉన్న కన్నడ కానీ, తమిళం కానీ, తెలుగు కానీ అన్ని సంస్కృతం నుంచి వచ్చిన భాషలే. వేరే స్టేట్లో ఉన్న లాంగ్వేజ్ మాట్లాడరు. బ్రిటిష్ వాడు తీసుకొచ్చిన ఇంగ్లీష్ కోసం మాత్రం చీప్ థాట్, అవునా? Very very cheap.